వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై నాలుగవ పుట్టినరోజు వేడుకలను tenaliలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా జరుపుకున్నారు. గోశాలలో గోవులకు పచ్చిగడ్డి, దానాను అందించారు. వృద్ధులకు దుప్పట్లను పంపిణీ చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై నాలుగవ జన్మదినం స్థానిక వైసీపీ నాయకుడు కాళిదాసు వెంకటేశ్వరరావు పుట్టినరోజైన ఆదివారం ఇక్కడి బుర్రిపాలెం రోడ్లోని గోశాలలో సేవా కార్యక్రమం జరిపారు. కాళిదాసు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మాజీ M L A Annabathuni Sivakumar, municipal chairperson Tadiboina Radhika ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. గోవులకు పచ్చగడ్డి, దానా అందజేశారు. వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. Municipal vice chairman Malapati Hariprasad, Maddali Seshachalam, Elavarthi Sambasivarao, K Munish Kumar, K Priyanka, Kola Vasu, K V S Satyam, Malliboina Ramu, Malliboina Baji, Pesarlanka Ramana, Tattukolla Ashok Yadav, Samadhi Balakrishna, Samadhi Mahesh, Sheikh Meeravali, Subrahmanyam, Nageswararao, Krishnakishore Raju, Daka Ankireddy, Royal Sai, Kativarapu Shankar, Avathu Rajasekhar Reddy, Annapareddy Babu, Sai, Nani తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ ఆత్మీయుడు, అందరివాడు అన్న కాళిదాసు వెంకటేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇద్దరు ఒకే రోజు పుట్టారు. ఇద్దరు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గోశాలలో కేక్ కటింగు, గోవులకి మేత, దుప్పట్ల వృద్ధులకి దుప్పట్లు పంచడం ఈ కార్యక్రమం చేశారు. దీంట్లో tenali శాసన అన్న శివకుమార్ గారు, మాజీ శాసన శివకుమార్ గారు పాల్గొనడం జరిగింది. మరొకసారి జగన్ గారికి, అదే కాళిదాసు అన్న అన్నగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు మరెన్నో చేసుకొని భవిష్యత్తులో ఉన్న స్థాయికి ఉన్నత పదవిని అనుభవించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఈరోజు మా కాళిదాసు వెంకటేశ్వరరావు గారు పుట్టినరోజు జరుపుకోవటం మాకెంతో శుభసూచకంగా, శుభ ఆనందంగా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా మన మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి ఆధ్వర్యంలోనూ, అలాగే కాళిదాసు వెంకటేశ్వరరావు గారి కుటుంబ సభ్యుల సమక్షంలోనూ ఇక్కడ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ప్లస్ అదేవిధంగా కేకు కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గోశాలలో ఏర్పాటు చేసుకోవటం మరింత శుభపరిణామం అని చెప్పని, అలాగే కాళిదాసు వెంకటేశ్వరరావు గారు.